గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. సికింద్రాబాద్ అమ్మవారి బోనాల్లో రంగం భవిష్యవాణి వినిపించడం జరిగింది. అందరూ చూసే ఉంటారు. నేను కూడా ఆ వీడియో చూస్తానంటే నాకు చాలా ఆనందం కలిగింది. ఈ రంగం భవిష్యవాణి చెప్పేవాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఆ అమ్మ శ్రీమతి స్వర్ణలత గారు కాబోలు పేరు, బహుశా లాస్ట్ ఇయర్ కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఆవిడే చెప్తున్నారు. వీళ్ళు కావాలని ఈ విధంగా మాట్లాడతారు, అమ్మవాళ్ళు రావడం ఇదంతా కూడా ఒక ట్రాన్స్, ఇలా ఏమీ ఉండదు అనేసి కొందరు నాస్తిక ముఠా సభ్యులు లాస్ట్ ఇయర్ కూడా దీని గురించి డిబేట్లు చర్చలు అవన్నీ పట్టినప్పుడు నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఏదైనా సరే ఒక సాంప్రదాయంలో కొనసాగుతూ ఉన్నప్పుడు ఒక దీక్ష తీసుకొని గురువుగారు ఇచ్చిన మంత్రము చేసి ఆ సాధనా మార్గాన్ని చక్కగా మనం అవలంబించినప్పుడు దానికి సంబంధించిన శక్తులు సిద్ధులు ఖచ్చితంగా సమకూరుతాయి. ఒక ప్రక్రియ ద్వారా వాళ్ళు కూడా పవిత్రంగా ఏ విధంగా ఆలయానికి వచ్చి ఆ వేళకు ఆలయ ప్రవేశం చేసి ఆ వాక్ వినిపించాలో దానికి తగ్గట్టు వాళ్ళు ఎన్నో నెలలు ఆ మంత్రం అంతా జపం చేస్తారట, ఎన్నో నియమాలు పాటిస్తారట. వీళ్ళే ఒక ఇంటర్వ్యూలో చెప్తుంటే నేను విన్నాను, ఈ వాక్కు చెప్పే ఈ మహిళలు ఎవరైతే ఉంటారో ఏదైనా సరే ఒక నియమం పాటించి ఒక మంత్రం అది చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దానికి ఫలితం ఉంటుంది కదా. రెండోది, ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయినప్పుడు భౌతికమైన స్పృహ ఉండదు, అంటే దేహ స్పృహ ఉండదు అనమాట. దేహ స్పృహ లేనప్పుడు ఏ విధంగా ఒక అబద్ధం చెప్పాలన్నా కూడా ఊహించుకొని ఒక ఇమాజినేషన్ చేసుకొని ఇదిగో ఇలా చెప్దాము ఈ విషయము అనేసి ఒక ఊహ, ఆ శక్తి కూడా ఉండాలి కదండి. ఎప్పుడైతే ట్రాన్స్లోకి వెళ్ళిపోతారో వీళ్ళకి ఆ ఊహించే శక్తి కూడా ఉండదన్నమాట. అసంకల్పితంగా నోటి నుండి మాటలు వస్తూ ఉంటాయి. వీళ్ళు ఆ ట్రాన్స్ నుండి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా, ఏం మాట్లాడారో కూడా వీళ్ళ జ్ఞాపకం కూడా ఉండదు అసలు. కారణం ఏంటంటే వీళ్ళ దేహ స్థితి ఏదైతే ఉంటుందో ఆ స్పృహ వదిలేసేసి ఒక విధమైన అమ్మవారి ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఉంటారనమాట. అప్పుడు ఈ వాక్ బయటకు వస్తుంది. అప్పుడు మనం ఖచ్చితంగా అది అమ్మవారే మాట్లాడింది అనేసి నిర్ధారణ చేసుకుంటాము. అంత భక్తిగా నమ్ముతున్నాము, అవన్నీ కూడా జరుగుతున్నాయి కదా. ఈ నాస్తిక ముఠా సభ్యులకి ఇబ్బంది ఏమిటో తెలియదు. ఇదంతా ఒక ట్రాష్ అండి, వాళ్ళు ఆ విధంగా ట్రైనింగ్ ఇచ్చేస్తారు, ట్రైనింగ్ ఇచ్చి వదలగానే వాళ్ళు ఆ విధంగా మాట్లాడతారని లాస్ట్ ఇయర్ ఏవేవో వీళ్ళు డిబేట్లు అవి చేశారు. నేను దాన్ని ఖచ్చితంగా ఖండించి లాస్ట్ ఇయర్ ఇలాగే ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఈసారి రంగం భవిష్యవాణిలో చెప్పిన ఒక విషయం మాత్రం నాకు చాలా చాలా ఆనందాన్ని కలిగించింది, నాకు మనసుకు చాలా దగ్గరగా అనిపించింది. ప్రత్యేకంగా ఈరోజు ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే. రంగం భవిష్యవాణిలో పూజారి గారు రావడం జరిగింది. పిల్లలు, చిన్న చిన్న పిల్లలే హత్యకు గురవుతున్నారు, పిల్లల మీద దాడులు లాంటివి ఇవన్నీ కూడా బాగా ఎక్కువైపోతున్నాయి. నీ పిల్లల్ని నువ్వు కాపాడుకోకుండా ఏం చేస్తున్నావు అమ్మా, కాపాడుకోవాలి కదా, ఈ విధంగా పూజారి గారు అడిగినప్పుడు ఈ అమ్మవారి వాక్ ఏమని వచ్చిందంటే, నేను కడుపులో పెట్టుకుని బాగానే కాపాడుకుంటున్నా, తల్లిదండ్రులే బాలబాలికలను విచ్చలవిడిగా వదిలేస్తున్నారు అని చెప్పడం జరిగింది. నాకు విని 100% ఇది కరెక్ట్ అనిపించింది. నా మనసు చాలా దగ్గర అనిపించింది. ఈ విషయం గురించి ఖచ్చితంగా అందరూ ఈ సంవత్సరం నుండి అయినా సరే, ఎందుకంటే అమ్మవారు వాక్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దృష్టి సారించండి. ఎలా పడితే అలాగ మనము పిల్లలకి సెల్ ఫోన్లు అప్పగించేసి, టీవీలకు అప్పచెప్పి, సినిమాలకు తీసుకుపోయి ఈ విచ్చలవిడి కల్చర్ అంతా కూడా మనమే పిల్లలకి అలవాటు చేస్తే, లేదా పిల్లలు నేర్చుకుని అలవాటు పడిపోతుంటే చూసి చూడట్టు పట్టించుకోకుండా ఊరుకొని, ఈ కల్చర్ అంతా ఈ రోజుల్లో ఉన్నదే, ఇలా లేకపోతే పిల్లలు వెనకబడేట్లు అవుతుంది కాబట్టి ఇదంతా కూడా నేర్చుకొని బాగా జల్సాగా తయారవ్వాలి అన్నట్లుగా వాళ్ళని, పిల్లల్ని బాలబాలికల్లో ఒక విధమైన విచ్చలవిడితనానికి వదిలేసేసి, రేపు ఏదైనా జరగకూడదు జరిగితే ఇన్ని పూజలు చేశాను, దేవుడైనా కూడా నా పిల్లల్ని పట్టించుకోలేదు, నా పిల్లల్ని శిక్షించాడు, లేదంటే అమ్మవారు నా పిల్లల్ని కాపాడలేదు, ఈ విధంగా దేవుడిని నిందించడం ఎంతవరకు సబబు అనే విషయాన్ని పేరెంట్స్, తల్లిదండ్రులు ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితమైన వాక్కు వచ్చింది, గుర్తుపెట్టుకోవాలి. ఆ వాక్కు ఒకసారి వినండి ఏం చెప్తున్నారు. నేను కడుపులో పెట్టుకొని చూసుకునే ఉద్దేశంలోనే ఉన్నాను, తల్లిదండ్రులే బాలబాలికలను విచ్చలవిడిగా వదిలేస్తున్నారు అని చెప్పడం జరిగిందండి. ఇది 100కి 100% సత్యము. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం బాగా ఈ విషయం గురించి ప్రాక్టీస్ మొదలు పెట్టాలి పేరెంట్స్. మరి ఇప్పుడు భగవంతుడికి లేదా దేవీ దేవతలకి ఎవరికి ఏ విధమైన భేదభావం ఉంటుంది? పిల్లల్ని చంపేయాలి, వీళ్ళ మీద గ్యాంగ్ రేపులు జరగాలి, వీళ్ళ మీద లైంగిక వేధింపులు జరగాలి, ఈ విధంగా ఎవరైనా అనుకుంటారా? కొందరు కామెంట్స్ కూడా రాస్తూ ఉంటారు, పసిబిడ్డ మీద గ్యాంగ్ రేపు జరుగుతూ ఉంటే దేవుడు అనేవాడు ఏం చేస్తున్నాడు, నిజంగా ఉంటే కాపాడాలి కదా. పూర్తిగా తెలియని మూర్ఖపు కామెంట్లు ఇవన్నీ అండి, గుర్తుపెట్టుకోవాలి. సమాజాన్ని మనమే నాశనం చేసుకున్నాం. పశువులు కూడా 10 పశువులు పోయి ఒక పశువు మీద పడి లైంగిక వేధింపులు చేయాలనుకో, ఎప్పుడైనా చూసారా? ఆలోచించండి ఒకసారి. మృగాలు అడవుల్లో తిరిగే వన మృగాలు కూడా ఒక మృగం మీద 10 మగ మృగాలు పోయి పడి లైంగికంగా వేధించి చంపేయాలని అనుకో. ఎప్పుడైనా గమనించారు మీరు ఈ విధంగా? పశువుల్లో, వన మృగాల్లో రేపులు, గ్యాంగ్ రేపులు, లైంగిక వేధింపులు గమనించారా ఎప్పుడైనా? కానీ మనుషులు విజ్ఞానం వైపుకు పరుగులు పెడుతున్నాము, నాగరికత వైపుకి, ఆధునికత వైపుకి పరుగులు పెడుతున్నాము, ఎంతో అభివృద్ధి చెందుతున్నాము అని చెప్పుకుంటున్న మనుషులు ఇవన్నీ చేస్తున్నారు. కారణం ఏమిటి అంటే విచ్చలవిడితనం పెరిగిపోయింది సమాజంలో. కారణం సినిమాలు, ప్రధానమైన కారణం సినిమాలు, సోషల్ మీడియా. ఇష్టం వచ్చినట్లు ఎవరు చూడాలి, ఎవరు చూడకూడదు అని లేకుంటే అసలు ఎవరూ చూడకూడదు, చూడాల్సిన అవసరం ఏమిటి? పశు పక్ష్యాదులు ఏం చూసి సెక్స్ ఎడ్యుకేషన్ నేర్చుకుంటున్నాయండి? వాటికి ఎవరైనా సపరేట్గా టీవీలు ముందేసేసి చూపించే ట్రైనింగ్ చేస్తున్నారా? అతిగా, అతి జుగుప్సాకరంగా అడల్ట్ కంటెంట్ ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలోకి వదలడం, సినిమాల్లో కూడా చూపించేయడం. మరి సెన్సార్ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు.
సినిమా అంటారు, ఫ్యామిలీ చూసే సినిమా అంటారు, పోయి చూస్తే మొత్తం అంతా బూతే కనపడుతూ ఉంటుంది. పిల్లల్ని కూడా తీసుకెళ్తారు. సెలవు వస్తే చాలు ఆ సినిమాకి వెళ్ళాలి, పిల్లల్ని తీసుకొని సినిమాకి వెళ్ళాలి, పిల్లలతో కలిసి కూర్చొని సినిమాలు చూస్తారు. దాంట్లో ఆ హీరోయిన్ ఒంటి మీద బట్టలు ఉండవు, ఎప్పుడు చూసినా బూతు పాటలు, డ్యాన్సులు, పిచ్చి గంతులు, గోల. ఏ రకంగా తల్లిదండ్రులు మోసం చేద్దామా, మోసం చేసేసి పారిపోదామా, ఏ రకంగా ఆడపిల్లలు వెంట పడదామా, ఏ రకంగా ఈ రొమాంటిక్ పనులన్నీ చేసి చూపిద్దామా, క్రైమ్ ఎలా చేయాలి, ఇట్లా అశ్లీలం అంతా ఎలా చూపించాలి, ఎంత గొప్పగా చూపించవచ్చు, ఈ వల్గారిటీ మొత్తం సీన్ టు సీన్ చూపిస్తుంటే పిల్లలు చూసి నేర్చుకుంటుంటే పాడైపోతున్నారు. మనమే చూపిస్తున్నాం. దేవుడు ఏమైనా చెప్పాడా ఇలాంటివన్నీ చూపించండి చక్కగా మీ పిల్లలకని? వెధవ పనులన్నీ మనం చేసి మన పిల్లలకి ఆ వెధవ పనులు ఎంత గొప్పగా చేయొచ్చో నేర్పించి, నేర్పే సోర్సులు ఏమైనా ఉంటే వాటిని మనమే పరిచయం చేసి చూపించి, రేపు వాళ్ళు పాడైపోతే, ఏదైనా జరగకూడని విషాదము మన పిల్లల జీవితాల్లో జరిగితే, వాళ్ళే లేకుండా పోతే, అప్పుడు దేవుడు చేశాడు, అమ్మవారు చేసేసింది, మీ ఇష్టమైన దైవం ఎవరైతే మీరింట్లో నిత్యం పూజిస్తున్నారో వాళ్ళు చేసేసారని వాళ్ళ మీద తోసేయడము మనకి బాగా తెలుసు. కాబట్టే రంగం భవిష్యవాణిలో ఆ అమ్మ కరెక్ట్గా సత్యం పలికింది. నా బిడ్డలు ఎప్పటికి నా బిడ్డలే నేను కడుపులో పెట్టుకొని కాపాడుకుంటున్నాను, తల్లిదండ్రులే బాల బాలికలను విచ్చలవిడిగా వదిలేస్తున్నారు అని తేల్చి పడేసింది. ప్రతి తల్లిదండ్రికి కనువిప్పు కావాలి ఈ వాక్కు. పిల్లలకి ఏం నేర్పుతున్నాం, ఏం చూస్తున్నారు, ఎలా తయారవుతారు రేపు పొద్దున? ఏమి వద్దు, చదువుకుంటున్నారా, ఇంగ్లీష్ మాట్లాడుతున్నారా, ర్యాంకులు వస్తున్నాయా, ఫ్లైట్లు ఎక్కి అమెరికాలో వెళ్ళిపోయారా, ఇది తప్పితే ఇంకేమైనా ఆలోచిస్తున్నామా? పిల్లల మీద రేపులు జరిగినప్పుడు, గ్రూప్ రేపులు, గ్యాంగ్ రేపులు చేసి పిల్లల్ని చంపేసినప్పుడు చిచి లోకం ఇలా అయిపోతుంది అని ఏదో అనుకోవడం, ఆ తర్వాత మళ్ళీ షరామామూలే, మనమే రిమోట్ తీసుకొని టీవీ పెట్టుకొని మంచి ఏదో రొమాంటిక్ సినిమానో సాంగో వస్తుంటే చూసి ఎంజాయ్ చేయడం. కాబట్టి భగవంతుడు దోషరహితుడు, సదా సర్వదా భగవంతుడి దోషం ఏమీ ఉండదు. దోషభూయిష్టమైన పనులు మనం చేస్తున్నాం, మనం చూసి పిల్లలు నేర్చుకొని చేస్తున్నారు, పాడైపోతున్నారు, సమాజం పాడైపోతుందంటే మన వల్లే పాడైపోతుంది, పిల్లలు పాడైపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ జీవితం నాశనం అయిపోతుందంటే దానికి మనమే కారణం. మనం తెచ్చిపెట్టుకునే సంస్కృతి, మనం తల మీద నిప్పులు కుంపటి పెట్టేసేసుకొని దేవుడిని అంటే దేవుడు ఎన్ని చేయమని చెప్పాడు. కాబట్టి ఈ వాక్ 100% నిజము. కళ్ళు తెరుచుకోవాలి మనము. దైవం ఎప్పుడు కూడా మన పట్ల చల్లగానే ప్రసన్నంగానే ఉన్నాడు, ప్రేమగానే ఉన్నాడు. మనం ఎదవ పనులను చేస్తే దానికి పరిణామాలు ఇలాగ భారీగా ఉంటున్నాయి. దైవాన్ని లాభం లేదు. మనం కంట్రోల్లో ఉండి పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇదొక్కటే మార్గం ఉంది. ఏమైనా కూడా ఈసారి సమాజ పరిస్థితులను చూసి అమ్మవారి ఈ విధంగా పలకడం, ఈ వాక్ ఏదైతే ఉందో నాకైతే చాలా ఆనందాన్ని కలిగించింది. నా భావన కూడా ఇదే. కాబట్టి కాస్త అయినా తెలుసుకుంటారు. ఇప్పుడు అమ్మవారే చెప్పిందంటే ప్రభావం చూపిస్తుంది కదా సమాజం మీద. కాబట్టి ఎంతగా ప్రచారం చేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. తెలుసుకోవాలి తల్లిదండ్రులు. సోషల్ మీడియా చెత్త, పనికి మాలిన అడల్ట్ కంటెంట్, పిల్లల్ని చాలా దూరంగా ఉంచాలి. ఆ బాధ్యత తల్లిదండ్రులు. మంచివి నేర్పండి, మంచి విహితకరమైనవి, క్రమశిక్షణ, ఆటపాటలు, పిల్లలలో ఉత్తమమైన సంస్కారాన్ని పెంచేవి, తెలివితేటల్ని పెంచేవి, నడవడికని చక్కగా వృద్ధిపరిచేవి, ఇలాంటి వాటి గురించి శిక్షణ గర్పాలు కానీ, సినిమాలకు తీసుకోవడం, పిల్లలకి ఫోన్లు ఇవ్వడం, సోషల్ మీడియాలో వాడు చేయడం చేస్తే మన పిల్లలు దక్కుతారా? మనకి సమాజం బాగుంటుందా? ఇవి చేయడానికి పిల్లలు నేర్పడానికి ముందు మనం సరిగ్గా ఏడవాలి. మనం కరెక్ట్గా ఉంటే మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారండి. కాబట్టి పేరెంట్స్ ఎవరైనా చూస్తే వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.